జీవితంలో ఎదురయ్యే కష్ట సమయాల్లో మనకు ధైర్యం ఎక్కడ్నుంచొస్తుంది? ఈరోజు మనం పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు అందించిన అద్భుతమైన జ్ఞానాన్ని పరిశీలిద్దాం. ఆపత్కాలంలో ధైర్యాన్ని ఎలా కూడగట్టుకోవాలో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక ప్రాథమికమైన ప్రశ్న. అసలు మన జీవితంలో ఈ సవాళ్లు, ఈ కష్టాలు ఎందుకొస్తాయి? ఇది మనలో ప్రతి ఒక్కర్నీ ఏదో ఒక సమయంలో ఆలోచింపజేసే ప్రశ్నే కదా. దీని వెనుక ఉన్న కారణమేంటో చూద్దాం. ఆచార్యగారు ఎంత చక్కటి పోలిక చెప్పారో చూడండి. కష్టాలు మనకు వేపకాయలా చేదుగా అనిపించవచ్చు. కాని వేప మన శరీరాన్ని ఎలాగైతే లోపల నుంచి శుద్ధి చేస్తుందో, అలాగే కష్టాలు మన అంతరంగాన్ని శుద్ధి చేసి మనల్ని మరింత స్వచ్ఛంగా మారుస్తాయట. అలాంటప్పుడు కష్టాల వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏమై ఉంటుంది? మనల్ని కేవలం బాధపెట్టడమేనా, లేక దానికి మించిన లోతైన అర్థమేదైనా ఉందా? దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం. చూడండి, మన ఆలోచనా విధానంలో మార్పు రావాల్సింది ఇక్కడే. సాధారణంగా మనం కష్టాల్నే ఒక శాపంగా, మన దురదృష్టంగా చూస్తాం. కాని వివేకవంతులు మాత్రం వాటిని ఒక గురువుగా, మనల్ని మనం పరీక్షించుకునే ఒక అవకాశంగా, ఇంకా చెప్పాలంటే మన ఎదుగుదలకు దొరికిన ఒక మంచి అవకాశంగా భావిస్తారు. అబ్బా, ఈ ఆలోచన ఎంత బావుందో కదా! ఒక శిల్పి ఉలితో చెక్కకపోతే ఒక రాయి అందమైన శిల్పంగా మారలేదు. సరిగ్గా అలాగే జీవితంలో కష్టాలు అనే ఉలిదెబ్బలు తగిలినప్పుడే మన వ్యక్తిత్వం కూడా పరిపూర్ణంగా ఒక అందమైన ఆకారంలోకి వస్తుంది. సరే, కష్టాలు మనల్ని తీర్చిదిద్దుతాయని ఒప్పుకుందాం. కాని అసలు ప్రశ్నేంటంటే, ఈ కష్టాలను మన జీవితంలోకి పంపేది ఎవరు? దీనికి ఆచార్యగారు చెప్పే సమాధానం మనల్ని కొంచెం ఆశ్చర్యపరచవచ్చు. ఆయనేమంటారంటే, అది ద్వేషం కాదు, అంతులేని కరుణ, స్వచ్ఛమైన ప్రేమ అట. ఉదాహరణకు, ఒక తల్లి తన బిడ్డ జ్వరం తగ్గాలని చేదుమందు పడుతుంది. ఆ క్షణంలో ఆ బిడ్డ ఏడుస్తుంది, అమ్మ నన్ను బాధపెడుతోంది అని అనుకుంటుంది. కాని తల్లిది క్రూరత్వం కాదు కదా, అది స్వచ్ఛమైన ప్రేమ, బిడ్డ బాగుపడాలనే తపన. విశ్వం కూడా మనకు కష్టాలను ఇచ్చిందంటే అది మన ఆత్మను బాగుచేసి మనల్ని మరింత బలపరచటానికే. కాబట్టి మనమిక్కడ అర్థం చేసుకోవాల్సింది ఒకటే. మన జీవితంలోకి వచ్చే సుఖం కాని కష్టం కాని రెండూ ఒకే దైవిక కరుణకు చెందిన రెండు వేర్వేరు రూపాలు. ఒకటి మనల్ని ప్రేమగా లాలిస్తే, మరొకటి మనల్ని పరీక్షించి మన బలాన్ని బయటకు తీస్తుంది. మరి ఈ తత్వాన్ని అర్థం చేసుకోవడం ఒకెత్తైతే, నిజంగా కష్టం వచ్చినప్పుడు దాన్ని ఆచరణలో పెట్టడం మరో ఎత్తు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మన మనసును ఎలా నిలకడగా ఉంచుకోవాలి? దీనికోసం ఆచార్యగారు మనకు ఐదు అద్భుతమైన ఆలోచనా మార్గాలను సూచించారు. ఇది ఒక రకంగా మనకు మానసిక కవచంలా పనిచేస్తుంది.
మొదటిది, ఇది నా గతకర్మ ఫలం, దీన్ని అనుభవించడం ద్వారా నేను ఆ రుణం నుండి విముక్తుడనవుతున్నాను అని భావించడం. ఇక రెండవది, ఇది భగవంతుడు నా విశ్వాసానికి పెడుతున్న పరీక్ష. మూడవది, దీని వెనుక ఏదో ఒక దైవ సంకల్పం దాగి ఉంది. నాలుగవది, ఏది జరగాలో అదే జరుగుతోంది. ఇక చివరిగా ఐదవది, ఇదంతా ఒక భ్రమ, నా నిజస్వరూపమైన ఆత్మకు ఈ బాధలు అంటవు అని గుర్తుచేసుకోవడం. ఈ ఐదు ఆలోచనలు సంక్షోభ సమయంలో మనం కుంగిపోకుండా కాపాడతాయి. సరే, కష్టాలను తట్టుకోవడమే కాదు, వాటిని మన ఎదుగుదలకు సోపానాలుగా ఎలా మార్చుకోవాలి? ఎందుకంటే కష్టాల కొలిమిలోనే అసలైన బలం, నిజమైన గొప్పతనం రూపుదిద్దుకుంటాయి. అదెలాగో ఇప్పుడు చూద్దాం. బంగారాన్ని నిప్పుల్లో కాలిస్తేనే కదా దానిలోని మలినాలన్నీ పోయి స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా మెరుస్తుంది. సరిగ్గా అలాగే మనలోపల దాగి ఉన్న ధైర్యం, సహనం, ప్రతిభలాంటి సుగుణాలు కూడా కష్టాలనే అగ్నిపరీక్షలో రాటుదేలినప్పుడే బయటకొచ్చి ప్రకాశిస్తాయి. ఒక్కసారి మన చరిత్రను, పురాణాలను చూస్తే ఇదే నిజం మనకు కనిపిస్తుంది. రాజా హరిశ్చంద్రుడు, పాండవులు, ప్రహ్లాదుడు, శివాజీ, గురు గోవింద్ సింగ్, ఏసుక్రీస్తు వీళ్ళంతా సుఖవంతమైన జీవితం గడిపినందుకు మహనీయులు కాలేదు. వాళ్ల జీవితంలో వచ్చిన అసాధారణమైన కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని నిలిచినందుకే ఈరోజుకి మనం వాళ్ళని గుర్తుంచుకుంటున్నాం. మరి ఇన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మనం ఆచరించాల్సిన చివరి, అత్యంత ముఖ్యమైన పాఠమేమిటి? అది గతాన్ని, భవిష్యత్తును పక్కన పెట్టి మన పూర్తి శక్తిని వర్తమానం మీద కేంద్రీకరించడం. ఎందుకంటే జరిగిపోయిన దాని గురించి పదే పదే చింతిస్తూ కూర్చుంటే ఏం లాభం? మన విలువైన సమయం, శక్తి వృధా అవడం తప్ప ఏమీ జరగదు. గడిచిపోయిన కాలాన్ని మనమెలాగో మార్చలేం కదా. సరిగ్గా అలాగే ఇంకా రానేరాని భవిష్యత్తు గురించి ఊహించుకుని భయపడటం కూడా అంతే నిరర్ధకం. ఆ అనవసరమైన భయాలు ఈరోజు మనం చెయ్యాల్సిన పనులను కూడా చెయ్యనివ్వకుండా మనల్ని కట్టిపడేస్తాయి. కాబట్టి మన అసలైన నిధి ఎక్కడుంది? గడిచిపోయిన నిన్నలో కాదు, రాబోయే రేపులో అంతకన్నా కాదు. మన చేతిలో ఉన్న ఈ రోజు, ఈ క్షణం, ఇదే మన నిజమైన సంపద. మన శక్తి మొత్తం ఇక్కడే, ఈ క్షణంలోనే ఉంది. తుఫానులు లేని జీవితాన్ని కోరుకోవడం కాదు మన లక్ష్యం. ఎలాంటి భయంకరమైన తుఫాను వచ్చినా సరే దాన్ని తట్టుకొని నిలబడే బలాన్ని సంపాదించుకోవడమే అసలైన విజయం. మరి ఆ బలాన్ని నిర్మించుకోవడానికి ఈ రోజు నుంచి మనమేం చేయబోతున్నాం? ఆలోచించండి.